ఎండాకాలం వచ్చిందంటే వారానికి 4 రోజులు ఈ పెరుగన్నమే. కొత్త మామిడికాయ చట్నీ పెట్టినాకైతే రోజు కంపల్సరీ ప్రొద్దున టిఫిన్కి బదులు ఈ పెరుగన్నమే. కడుపులో చల్లగా ఉంటుంది. ఇట్లా ఉల్లిపాయ పక్కకి కోసి పెట్టుకొని పెరుగన్నము మామిడికాయ ముక్క కలుపుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పొద్దున ఎండాకాలము ఇడ్లీలు దోశలకి టిఫిన్లు వేరే టిఫిన్ల కంటే కొంచెం ఈ పెరుగన్నం తిని బయటకు వెళ్ళే వాళ్ళకి మాత్రం పెరుగన్నం కొంచెం పెడితే మంచికి మంచి, కడుపులో చల్లగా, ఈ ఎండకి వాళ్ళకి నీరసం రాకుండా ఉంటుంది. మా వారికి వారానికి 4-5 రోజులు తప్పకుండా ఈ పెరుగన్నమే పెట్టి పంపిస్తా. ఎప్పుడో ఒకరోజు కర్రీ వేసుకొని తింటారు, కానీ దాదాపు రోజు మార్నింగ్ 2 ఇడ్లీలంతా పెరుగన్నమే తినిపోయి మధ్యాహ్నం వస్తారు మళ్ళీ తినడానికి. ఇది ఈ పెరుగన్నము రాత్రి మట్టి కుండలో అన్నము వండి ఆ మట్టి కుండలో తోడేసి పెట్టుకొని ప్రొద్దున తింటే చాలా మంచిది అంటారు. కానీ మట్టి కుండ లేదు. ఈ అన్నం వండిన రాత్రి కొంచెం ఎక్కువ బియ్యం పెట్టి అదే అన్నం పొద్దున పెరుగన్నం కలుపుకొని ఇట్లా చెరింత ఇదే పెరుగన్నం తింటాము. చాలా మంచిగా ఉంటుంది. ఎండాకాలం వచ్చిందంటే ఇదే ఇడ్లీలు పిల్లలు ఇద్దరు వచ్చినప్పుడే చేసేదాన్ని. ఎప్పుడన్నా అమ్మ వస్తే చేస్తా. మొన్న అమ్మ వచ్చింది కనుక చేశాను. ఆ ఇడ్లీ ప్రొద్దున తింటే 4 గంటల దాకా ఆకలి కూడా కాదు. ఈ పెరుగన్నం ఇప్పుడు తిన్నామనుకోండి, మధ్యాహ్నం వరకు మంచిగా ఆకలి అవుతుంది. దూప కూడా పొద్దంత దూప కాదు. ఎండలో పోయే వాళ్ళకైతే ఈ పెరుగన్నము ఎంత మంచిగా అంటే అంత చల్లదనము, దూప కాదు. మంచిగా ఒక మామిడికాయ ముక్క, 2 ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని కమ్మగా తింటుంటే ఎంత హాయిగా ఉంటుందండి. మీలో ఎవరైనా ఇలా పెరుగన్నం తినడం ఇష్టమేనా? మేము ఎండాకాలం వస్తే చాలా తింటాం ఇట్లనే. మీరు తింటారా? ఇట్లానే తినే అలవాటు లేకపోతే ఒకరోజు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎటన్నా బయటకు వెళ్ళేటప్పుడైతే పెరుగన్నము తింటే చాలా మంచిది. మేము రెంటుకున్న కాడ ఒక ఆంటీ అంటుండే, బయటకు వెళ్ళే వాళ్ళకి ఏ వంట కాకున్నా సరే, ఏం టిఫిన్ చేయకున్నా సరే కొంచెము 2 ముద్దల పెరుగన్నము పెట్టి పంపించాలి. అన్నము లేకపోతే కనీసం ఒక గ్లాసుల పాలిచ్చన్నా ఏదన్నా పని మీద పోయేటప్పుడు వాళ్ళకు తాగిపిచ్చి పంపాలి. ఇవన్నిటికంటే మెయిన్ పెరుగన్నమే. కొంచెం 2 బుక్కలు కలిపి ఇచ్చి తినమని వెళ్ళాలి. బయటకు వెళ్ళే మంచి పనులు జరిగేటి తప్పకుండా జరుగుతాయి అమ్మ, ఇట్లా చేయాలి అని చెప్తుండే. కానీ అవన్నీ మా ఆయన నమ్మరు. కానీ ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే మాత్రం చల్లదనం అని అయితే తప్పకుండా తింటాము. తను కూడా తింటారు. పెరుగన్నం పెట్టమంటారు, పెడతాను. ఇట్లనే తింటామండి మేము.